ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్ తో సహా నలుగురు వ్యోమగాములను పుడమికి తీసుకొచ్చిన క్రూ డ్రాగన్ వ్యోమనౌక ఫ్లోరిడా తీరానికి సమీపంలోని సాగర జలాల్లో దిగిన అద్భుత దృశ్యం గురించి అందరూ చర్చించుకున్నారు. సముద్రం నుంచి ఈ వ్యోమనౌకను బయటకు తీయడానికి స్పీడ్ బోట్లు వచ్చినప్పుడు డాల్ఫిన్లు చేసిన సందడి ఎవ్వరూ మర్చిపోలేరు. అనుకోని అతిథుల్లా వచ్చిన ఈ జీవులు క్రూ డ్రాగన్ చుట్టూ డైవ్ చేస్తూ కనువిందు చేశాయి. ఇవి అక్కడికి ఎందుకు వెళ్ళాయన్నది ఆసక్తికరంగా మారింది. నిజంగా వారికి డాల్ఫిన్స్ స్వాగతం పలికాయా? ఎందుకు అవి అక్కడికి ఎందుకు వెళ్ళాయో తెలుసుకుందాం. స్పేస్ లో చిక్కుకొని తొమ్మిది నెలల తర్వాత భూమిపైకి తిరిగొచ్చిన సునీత విలియమ్స్ విల్మోర్ కు డాల్ఫిన్లు స్వాగతం పలికిన వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. అయితే ఇంతకు నిజంగానే వారికి డాల్ఫిన్లు స్వాగతం పలికాయా? అవి అలా ఎందుకు చేశాయి అనే దానిపై ఇప్పుడు అందరూ తెగ సెర్చ్ చేస్తున్నారు. సముద్రంలో జీవించే అతిపెద్ద జీవుల్లో డాల్ఫిన్లు ఒకటి. డాల్ఫిన్లు తెలివైనవే కావు, వాటి సంతోషం, కుతూహలం చాలా ఎక్కువ. అందుకే సముద్రంలో నౌకలు కనిపించగానే వాటి వద్దకొచ్చి సందడి చేస్తూ ఉంటాయి. నౌకల వద్దకు వచ్చి గెంతుతూ వాటి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు నౌకలతో పోటీ పడుతున్నట్లుగా వాటి ముందు భాగంలోకి దూసుకెళ్తూ ఉంటాయి. అయితే డాల్ఫిన్లు క్రూ డ్రాగన్ వ్యోమనౌక వద్దకు రావడానికి ఇదే ప్రధాన కారణం. సాధారణంగా సముద్రాల్లో నౌక వేగంగా ప్రయాణించేటప్పుడు దాని ముందు భాగంలో ఒక పీడన తరంగం ఏర్పడుతుంది. దీన్ని బౌవేవ్ అంటారు. చాలా సందర్భాల్లో డాల్ఫిన్లు ఆ తరంగం వెంబడి వెళ్లడాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటాయట. ఆ బౌవేవ్లో ప్రయాణం అలలపై చేసే సర్ఫింగ్ లా ఉంటుంది. దాని వెంట వెళితే పెద్దగా శ్రమ లేకుండానే ఎక్కువ దూరం ప్రయాణించవచ్చు. అందుకే డాల్ఫిన్లు ఈ తరంగం వెంబడి పయనిస్తూ ఉంటాయని సముద్ర జీవశాస్త్రవేత్తలు చెప్తున్న మాట. ఇక ఈ ప్రయాణంలో డాల్ఫిన్లకు బోలెడు వినోదం, ఉల్లాసాన్ని పంచుతుందంట. అందువల్ల ఇవి గుంపులుగా ఈ విన్యాసంలో పాల్గొంటాయి. అయితే పీడన కెరటంలో అనువైన ప్రదేశం కోసం వాటి మధ్య ఒకింత తోపులాట కూడా జరుగుతుందని జీవశాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే సునీత విల్మోర్ రాక సందర్భంగా క్రూ డ్రాగన్ వ్యోమనౌక ల్యాండింగ్ సమయంలో తలెత్తిన అలజడి, ఆ తర్వాత స్పీడ్ బోట్ల హడావడి డాల్ఫిన్ల దృష్టిని ఆకర్షించుండొచ్చు. వాటి వెంట సునాయాస ప్రయాణం చేసే ఉద్దేశంతో ఈ జీవులు అక్కడికొచ్చుండొచ్చు.
ఇక అలల తాకిడికి అవి సరదాగా గెంతుతూ వారికి స్వాగతం పలికేలా విన్యాసాలు చేశాయంటూ జీవశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇకపోతే అనాదిగా సాగరాల్లో వేగవంతమైన నౌకలు వచ్చినప్పటి నుంచి డాల్ఫిన్లలో ఈ తరహా వ్యవహార శైలిని మానవులు గమనిస్తున్నారు. పురాతన కాలంలో గ్రీక్ నావికులు దీన్ని గుర్తించారు. అప్పట్లో వారు డాల్ఫిన్లను పవిత్ర జీవులు, సహచరులుగా పరిగణించేవారు. పొసైడాన్కు సంబంధించిన దూతలుగా, అదృష్ట దేవతలుగా, రక్షకులుగా వాటిని కొలిచేవారు. కల్లోల సాగరంలో తమ నౌకను సురక్షితంగా దాటవేయడానికే ఆ వచ్చాయని భావించేవారట.